ట్రోజన్ యుద్ధం ముగిసి ఓడియస్ తన మనుషులతో కలిసి ఇంటి వెళ్లడానికి ప్రయాణం మొదలుపెట్టాడు. కానీ సముద్రం మాత్రం వారికి శాంతి ఇవ్వలేదు. ఒక భారీ తుఫాను వచ్చి వారి నావను దారి తప్పించింది. ఎక్కడికి వెళుతున్నారో ఎవరికీ తెలీదు. తుఫాను తగ్గిన తర్వాత పొగలోంచి ఒక రహస్యమైన దీవి కనిపించింది. అది భయంకరంగా ఉన్న వారికి ఒకే ఆప్షన్ అదే. ఆ దీవిలో ఒక పెద్ద గుహ కనిపించింది. లోపల మనిషి కంటే పెద్ద అడుగుల ముద్రలు. కానీ ఆకలితో అలసిపోయిన వాళ్ళు లోపలకు వెళ్లాల్సిందే. అప్పుడే ఒక్క పెద్దగా ఉన్న భారీ రాక్షసుడు సైక్లోప్స్ గుహలోకి ప్రవేశించాడు. ఒక్క కేకతోనే గుహ అంతా కంపించింది. తప్పించుకోవాలంటే తెలివి అవసరం. ఓడియస్ తన మనుషులకు ఒక ప్లాన్ చెప్పాడు. ఆ రాక్షసుడు నిద్రపోవడాన్ని ఎదురుచూశాడు. అతను నిద్రలో పడగానే ఒక మండుతున్న చెక్క కగతో అతని కన్నులో పొడిచారు. సైక్లోప్స్ కేకలతో గుహ కూలిపోతుందనిపించింది. తరువాత రోజు అతను గొర్రెలను బయటికి పంపించాడు. ఓడియస్ తన మనుషులతో పాటు వాటి కింద దాక్కున్నాడు. చివరికి వారు మళ్లీ సముద్రంలోకి చేరుకున్నారు. సైక్లోప్స్ కోపంతో రాళ్లు విసిరినా ఓడియస్ ప్రయాణం ముందుకు సాగిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే SreeSamOfficial ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీకు ఇలాంటి స్టోరీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి.